Praise the Lord. మనం ఏదైనా గ్యాడ్జెట్స్ కొనాలనుకున్నప్పుడు ఆ, వాటి ఫీచర్స్ గురించి చాలా రీసెర్చ్ చేస్తాం కదా. ఆ, దాని వాటి స్పెసిఫికేషన్స్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ తీసుకుంటే మరి ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, ఏం ఏ- ఎలాంటి స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, దాని ర్యామ్ ఎంత, memory, battery, touch sense sensitivity, camera, ఇలాంటివన్నీ చాలా మనము రీసెర్చ్ చేస్తూ ఉంటాము. The best కోసం మనం ట్రై చేసి వేరే ఫోన్స్తో కూడా వేరే ఆ, వాటితో మనం కంపేర్ కూడా చేస్తూ ఉంటాం. సో కంపెనీస్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మరి దాంట్లో ఎలా ఉంది, ఇందులో ఎలా ఉంది అని మనం కంపేర్ చేస్తాం. సో మనం కూడా క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్నాం, ఆ, క్రైస్తవ జీవితం అనుకు అని చెప్తూ ఉం- ఆ, చెప్తూ ఉంటాము. ఆ, మరి అలాంటి క్రైస్తవ జీవితాన్ని మనం జీవిస్తున్నప్పుడు మనకు కూడా కొన్ని ఫీచర్స్ ఉండాలి కదా, మనకు కూడా కొన్ని స్పెసిఫికేషన్స్ ఉండాలి కదా. ఎందుకంటే ఆ, మనం క్రీస్తుని వెంబడిస్తాము అని అంటాము, ఎవ్రీ సండే చర్చ్కి వెళ్తాము, బైబుల్ చదువుతాము, ప్రసంగాలు వింటాము. ఆ, సో మరి కొన్ని అన్న అట్లీస్ట్ కొన్ని అన్న ఫీచర్స్ మనకు ఉండాలి. ఆ ఫీచర్స్, ఆ స్పెసిఫికేషన్స్ కంపేర్ కూడా చేయాలి. ఎలా అయితే మన ఫోన్స్ చేస్తామో అట్లాగే యేసయ్యతో మనల్ని మనం కంపేర్ చేసుకోవాలి. బైబిల్లో చాలామంది ఉన్నారు మంచి విలువలతో బతికిన వాళ్ళు, చక్కటి క- ఒక మంచి లైఫ్ని లీడ్ చేసిన వాళ్ళు. అబ్రహాం గారు కావచ్చు, లేకపోతే యోబు గారు కావచ్చు, హానోక్ గారు, వీళ్ళం వీళ్ళందరికీ కూడా ఇంకా చాలామంది వాళ్ళకి విలువలు ఉన్నాయి. They have values. ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి, దేవుడు చెప్పిన మాటలకు అనుగుణంగా జీవించాలి అని వారు అలా జీవించారు. కాబట్టి వారందరూ కూడా మరి they are at the play అంటే ఒక ప్లేస్లో ఉన్నారు. వాళ్ళందరూ యేసయ్య గురించి వెయిట్ చేస్తున్నారు, ఒక మంచి శాంతికరమైన ప్రదేశంలో ఉండి. సో మరి మనము అదే లీడ్ చేస్తున్నాము, అట్లాగే ఉండాలనుకుంటున్నాము, పరలోకం వెళ్ళాలనుకుంటున్నాము. ప్రతి ఆదివారం ఎందుకు చర్చికి వెళ్తున్నాము? నాకు పరలోకం కావాలి, స్వర్గం కావాలి, మోక్షం కావాలనే వెళ్తున్నాం. మరి మన ఫీచర్స్, మన స్పెసిఫికేషన్స్ ఒకవేళ యేసయ్యతో పోల్చినప్పుడు సేమ్గా ఉంటున్నాయా? ఏవైనా తక్కువ ఉంటే నేను పెంచుకోవాలనుకుంటున్నాను అనుకుంటున్నామా? లేకపోతే జాగ్రత్త, సమయం చాలా తక్కువగా ఉంది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎలాంటి విపత్తు వస్తుందో తెలియదు, ఎలాంటి పరిస్థితులు మరి ప్రభావం మన పైన చూపిస్తాయో తెలియదు. కాబట్టి సిద్ధపడదాం, మన ఫీచర్స్ని మనం తెలుసుకుందాం, వింటూ ఉంటాం. సో ఆ ఫీచర్స్ని, ఆ స్పెసిఫికేషన్స్ని మనము యేసయ్యతో పోల్చుకుంటూ ఆయనతో సమానంగా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. God bless you.